పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. కాశీలో 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞం కార్యక్రమంలో భాగంగా కాశీకి సంబంధించిన ఎన్నో విషయాలు తెలిపే ప్రత్యేక కార్యక్రమంలో ఈరోజు కాశీలో చూడదగిన ప్రదేశాలు ఏమిటి, ఏ ఏ ప్రదేశానికి ఏ ఏ విశిష్టత ఉంది, రాగాది దోషరహితం స్వజనానురాగం, వైరాగ్య శాంతి నిలయం, గిరిజా సహాయం, మాధుర్య ధైర్య శుభగం, గరళాభిరామం, varanasi పురపతిం భజ విశ్వనాథం. కాశీలో అడుగుపెట్టి గంగా స్నానం ఆచరించి మణికర్ణికా ఘట్టంలో ఆ విశ్వేశ్వరుడి దర్శనంతో పాటు బిందుమాధవుడి దర్శనం, అన్నపూర్ణాదేవి అనుగ్రహం, ఇలా ఎన్నో దర్శనీయ ప్రదేశాలున్నాయి. మరి వాటి ప్రత్యేకతల గురించి సవివరంగా సశాస్త్రీయంగా మనందరికీ కూడా తెలియజేయడానికి మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రచయిత, గ్రంథకర్త, కామాక్షి అమ్మవారి ఉపాసకులు శ్రీ గోసాం శివప్రసాద్ శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం. శ్రీమాత్రే నమః.
కాశీలో చూడదగిన ప్రదేశాలు మీ మాటల్లో.
మనకి ఒక శ్లోక ప్రమాణంలో చెప్తారండి. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం అనేటువంటి శ్లోకంలో చెప్తారు. మొదలేమి విశ్వేశం, విశ్వనాథుడు, మాధవం మాధవుడు, డుంఢి లేదా ఢుంఠి అని కూడా అంటారు, ఢుంఢి గణపతి. దాని తర్వాత భైరవుడు దండపాణి, గంగ. అమ్మా కాశీ గంగా అంటే చాలు, గంగా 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 అని 3 సార్లు అంటే చాలు, ఇక్కడనే కాశీకి వెళ్ళి గంగా స్నాన ఫలం వస్తుందని శాస్త్రం చెప్తుంది. తరువాత మనకి మణికర్ణిక, మణికర్ణిక గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడాల్సిన ప్రసక్తి ఉందమ్మా. ఇవి కాశీ భవాని అంటే శ్రీ అన్నపూర్ణాదేవి, విశాలాక్షి అమ్మవారు. ఇవితో పాటు కాశీలో మనకి వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో ఉగ్రవారాహిగా ఉందని చెప్తారు.
ఓహో, ఉగ్రవారాహి, ఆ అమ్మవారి వైభవం ఏంటండి?
కాశీలో అమ్మ ఉగ్రవారాహిగా. ఉగ్రవారాహి అమ్మవారి గురించి మాట్లాడాలంటే అమ్మ శ్రీ లలితా సహస్రనామాలలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటారు కదా, కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. ఇక్కడ ఉగ్రవారాహి ఎందుకంటే ఉగ్రము ఎవరికి, ఉగ్రము ఎవరిపైన? తన కన్నబిడ్డలపైన ఉగ్రం లేదు కదా. తన కన్నబిడ్డలను ఆవహించిన ఉగ్రభూతముల పట్ల ఉగ్రవారాహి తప్ప బిడ్డల పైన ఉగ్రము ఎప్పుడూ ఉండదు తల్లి.
అయితే ఇక్కడ ఉగ్రవారాహి అమ్మ కాశీలో చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ అమ్మవారు కాశీ నగర పాలిక అంటారు ఉగ్రవారాహి అమ్మవారిని.
ఓహో!
అమ్మ ఉగ్రవారాహి అమ్మ, వారాహి అమ్మ కాశీలో రాత్రుళ్ళు సంచారానికి బయలుదేరుతుంది.
హుహు.
మళ్ళీ ఉదయమే వస్తూ ఉదయం పడుకుంటుంది, మళ్ళీ రాత్రిళ్ళు సంచారానికి బయలుదేరుతుంది. ఇది ప్రత్యేకత అమ్మ.
హుహు.
ఎందుకు? వారాహి అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలు ఏంటమ్మా? ముసలం, హలం, అంటే రోకలి, నాగలి. ఈ ఉగ్రవారాహి రాత్రుళ్ళు బయలుదేరుతుంది కదా. మనకి ఆత్మజ్ఞానంలో ఒక మాట చెప్తారండి, ప్రతి జీవి రాత్రి కాలములోనే చైతన్య పరిణామము వృద్ధి ఎక్కువ అవుతుందని ఆత్మజ్ఞానంలో చెప్తారు.
హుహు. హుహు.
ఈ ఉగ్రవారాహి అమ్మవారు రాత్రుళ్ళు సంచారము చేస్తూ, మా పెద్దలు అనేవాళ్ళండి గమ్మత్తుగా, అమ్మవారి చేతిలో రోకలి నాగలి కదా, అమ్మవారు తన చేతిలో రోకలి ద్వారా జీవుల చెడు కర్మలను దంచేస్తుందట.
హుహు.
దంచేసి నాగలి ద్వారా ఆత్మమూలాన్ని పెకిలించి ఆత్మస్థితిని అనుగ్రహిస్తుందట అని చెప్తారమ్మ.
హుహు.
ఉగ్రవారాహి అమ్మవారి యొక్క ప్రత్యేకత అది. జీవుల యొక్క చైతన్య పరిణామాన్ని ఒక్కొక్క రోజుకు వెయ్యి వెయ్యి జన్మల వృద్ధి చేస్తుంది. అందుకే కాశీలో మన PMC వారు 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞానికి మన ఉగ్రవారాహి అమ్మవారే రక్ష ఇచ్చునుగాక.
బాగుంది, చాలా చక్కగా తెలియజేశారు. సో కాశీ అనగానే అసలు మనం ఫస్ట్ కాశీలో ఎంటర్ అవ్వాలి అని అంటే కాలభైరవుడి అనుగ్రహం కావాలి అని అంటారు. మరి వారి వైభవం,
శ్రీ కాలభైరవ స్వామి వైభవంతో పాటు నేను ఇంకో విషయం కూడా చెప్పాలి. ఏంటంటే కాలభైరవుడు దండపాణి ఇరువురు కలిసి ఉంటారమ్మా. దండపాణించ భైరవం అంటారు మనకిక్కడ, దండపాణించ భైరవం అది చెప్పాలమ్మా.
అవును.
ఒక్క విషయం చెప్తానమ్మా, ఇక్కడ చాలామందికి తెలియని విషయము ఏంటంటే కాశీక్షేత్రము యొక్క యాత్ర ఆరంభము, కాశీక్షేత్రములో అడుగు పెట్టగానే శ్రీ కాలభైరవ దండపాణి దర్శనము మొదలు కాశీ నుంచి ఇప్పుడు 9 రోజులు దీక్ష అనుకున్నాము. అయిన తర్వాత దయచేసి PMC ప్రేక్షకులైనా అక్కడ 9 రోజుల దీక్షలో ఉన్న వాళ్ళైనా ఈ విషయాన్ని మరవకండి. మొదలు శ్రీ కాలభైరవ దండపాణి దర్శనము చేసుకొని ఇక 9 రోజులు దీక్ష అయిపోయింది, ఇంటికి వస్తున్నాం అన్నప్పుడు గవ్వలమ్మ దర్శనము చేసుకోవాలి.
ఓహో, ఈ గవ్వలమ్మ ఎవరు అసలు ఇంతకీ?
చెప్తానమ్మా, దాని గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే చాలామందిని అడిగానమ్మా, కాశీకి వెళ్ళొచ్చారా? వెళ్ళొచ్చాము. మొదలు ఏం చేశారు? శ్రీ కాలభైరవుడు దండపాణి దర్శనం చేసుకున్నాము. మరి వచ్చేటప్పుడు ఏమి అంటే అన్నీ చేసుకొని వచ్చేసాము. మరి గవ్వలమ్మని దర్శించారంటే మాకు తెలియదు స్వామి అంటారు.
శివుడే చెప్పిన మాట అమ్మ, సాక్షాత్తు విశ్వనాథుడే చెప్పిన మాట. గవ్వలమ్మ దర్శనము చేసుకోకుండా ఇంటికి వచ్చేస్తే కాశీ యొక్క క్షేత్ర పూర్తి వైభవ యాత్ర ఫలము దొరకదంటారు. సరే, కాలభైరవుడు అడిగారు కాబట్టి చెప్తానమ్మా. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. మనము మొదటి ఎపిసోడ్లో అనుకున్నట్టు ఆజ్ఞాచక్రమే కాశీ కాబట్టి అక్కడ త్రిదళం, మూడు దళాలు, సత్వ రజస్తమో గుణాలు త్రిదళంగా మనం అక్కడున్న ఆత్మజ్యోతికి సమర్పణ చేయడమే పత్రి పెట్టడము. కాలభైరవ దర్శనం, కాలభైరవుని దర్శించినట్లు. అయితే కాలభైరవుడి యొక్క గొప్పతనము, దండపాణి ఇరువురు ఒక అండర్స్టాండింగ్తో పనిచేస్తారమ్మా. మనం చెప్పుకున్నాము, ఇడా పింగళ నాడులే భైరవ దండపాణులు. ఆజ్ఞాచక్రం అని చెప్పబడే కాశీకి రెండు దళాలు ఉంటాయి పద్మములో. సరే, కాలభైరవుడు, దండపాణి, ఈ ఇరువురు చేసే ఫంక్షన్ మనకు తెలవాలి. అంటే కార్యక్రమము వాళ్ళు మనకు అనుగ్రహించే మార్గము. దండపాణి మీరు చూడండి, కాశీలో దండపాణి విభ్రమ ఉద్భ్రమ సహితంగా కొలువై ఉంటాడమ్మా. మళ్ళీ చెప్తాను, దండపాణి దేవుడు, దండపాణి దైవము విభ్రమ ఉద్భ్రమ అనే దేవీ సమేతంగా దండపాణి ఉంటాడు. అంటే ఏంటో తెలుసా? విభ్రమ, భ్రమలను తొలగించేవాడు దండపాణి.
ఓకే.
ఉద్భ్రమ, ఉద్భ్రమ అంటారు, అంటే పెరుగుతున్న భ్రమలను సంహరించేవాడు. కాశీ దర్శనానికై వెళ్ళిన భక్తుడి యొక్క భ్రమలను తొలగించి విభ్రమ ఉద్భ్రమ, విభ్రమ ఉద్భ్రమ అనే భ్రమలను తొలగించి దండపాణి చేతిలో దండం పట్టుకొని వీపులో ఒక దెబ్బ వేస్తాడమ్మా. ఇది యోగ రహస్యం. ఎందుకంటే మీరు చూడండి, ఇప్పుడు మీరున్నారమ్మా, నా సహోదరి ఏదో ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఒక తమ్ముడుగా అన్నగా నేనేం చేస్తా? సోదరి అని చెప్పి తట్టి లేపుతానా? అప్పుడు ఏమవుతుందమ్మా, అట్లా స్పృహలోకి వచ్చి ఆ చెప్పండి అంటారు.
ఆ రావటం.
అంటే ఎన్నో భ్రమలతోని కాశీలోకి అడుగు పెడతారు కదా మానవుడు పాపం. ఈ విభ్రమ ఉద్భ్రమ అనే భ్రమలను తొలగించేసి దండపాణి ఒక దెబ్బ వేస్తాడమ్మా దండముతో. అట్లా ఒక్కసారి వర్తమానంలోకి వచ్చేస్తాడు జీవుడు.
ఓకే.
జీవుడు వర్తమానాన్ని వదిలిన జీవుడే భూతకాలము భవిష్యకాలం అనే భ్రమలు, ఇవే విభ్రమ ఉద్భ్రమ. భూత భవిష్య భ్రమలల్లో చిక్కబడ్డటువంటి జీవుడికి అవి రెండింటిని తొలగించి దండపాణి తన దండముతో ఒక దెబ్బ వేయంగానే ఒక్కసారి ఉలికిపడి వర్తమానంలోకి వస్తాడు. వర్తమానంలో ఉన్న జీవుడే మోక్షము. అది దండపాణి యొక్క గొప్పతనము.
అప్పుడు కాలభైరవుడు ఏం చేస్తాడు? సరే, దండపాణి ఏం చేశాడు? భ్రమలను తొలగించేసి, భూతకాలము భవిష్యకాలం అనే భ్రమలను తొలగించేసి దెబ్బ ద్వారా వర్తమానంలోకి తీసుకురాగానే కాలభైరవుడు ఏం చేస్తాడో తెలుసా? కాలభైరవుడు తన ఆలయంలో రక్ష ఇస్తాడు.
అవును, రక్ష ఇస్తారు.
కాశీ దారం అంటారు.
అవును.
అసలు కాశీ దారం అంటే మా చిన్నప్పుడు ఎంత షోకో.
అబ్బో! అసలు చాలా ఇంపార్టెంట్. అది దారం కట్టుకోకపోతే ఏదో వెళ్తి ఏదో కోల్పోయాము, ఏదో మనము పొందలేదు అన్న ఇది ఉండింది.
చిన్నప్పుడమ్మా ఆటగాయితనంలో ఎవరైనా కాశీ నుంచి దారము తెచ్చిస్తే నల్ల దారము కాశీ దారము కట్టుకొని ఇక మేము కత్తి యుద్ధాల ఆట ఆడేదమ్మా, కట్టెలు పట్టుకొని, ఇక నేనే గెలిచినట్టని ఒక తేజస్సు, ఒక ధైర్యము.
<laughs> ఒక ధైర్యం,
దండపాణి ద్వారా భూత భ్రమ అనే విభ్రమ, భవిష్య భ్రమ అనే ఉద్భ్రమ రెండు కోల్పోయి దెబ్బ ద్వారా వర్తమానంలోకి వచ్చిన తర్వాత వర్తమానంలో నుంచి మళ్ళీ తప్పించుకోకుండా కాలభైరవుడు రక్ష కట్టేస్తాడు.
సూపర్.
ఇది కాలభైరవుడు దర్శనము.
ఓకే.
కాలభైరవుడు అట్లా అనుగ్రహిస్తేనే వర్తమానములో ఉండి వర్తమానీశ్వరుడు అయినటువంటి విశ్వేశ్వరుని దర్శిస్తేనే పుణ్యం.
అసలు కాలభైరవుడు ఎలా ఉద్భవించాడు?
శివుడి అంశమ్మ, కాల అధిష్టాన దేవత అంటారు.
ఆహా!
ఇక్కడ అమ్మా మళ్ళీ చెప్తున్నా, సనాతన వాంగ్మయములో మనం ఏది చూసినా బాహ్య విచారణతో పాటు యోగ విచారణ కూడా ముఖ్యము.
హ్మ్.
కాలభైరవుడి యొక్క అతడు దిగంబరుడు, అతడికి బట్టలు లేవు, అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి శక్తి భైరవ శక్తి.
హ్మ్.
కాలభైరవుడు యొక్క వాహనం ఏంటమ్మా?
మన కుక్క.
కుక్క. ఈ శునక జాతికి ఉన్నటువంటి ప్రత్యేక ప్రజ్ఞ విశ్వాసం ఒకటి, రాబోయే విపత్తును ముందే పసిగడుతుంది.
విశ్వాసం పసిగడుతుంది.
భూకంపాలు వచ్చినా లేదా ఇతర ఉపద్రవాలు వచ్చినా లేదా దుష్టశక్తులు సంచారము చేస్తున్నా అరుస్తుంది కదా.
అవును.
ఇక్కడ కాలభైరవుడు, భైరవం అంటారు. రవం అంటే అరుపు, భై అనేటువంటి శబ్దంతో ఆయన సిగ్నలింగ్ అన్నట్టు, పహరా హుషార్ అన్నట్టు లెక్క.
హుహు.
ఎవరైతే శ్రీ కాలభైరవుని దర్శిస్తారో, ఎవరైతే శ్రీ కాలభైరవ రక్షను కట్టుకొని వారి మనస్సులో శ్రీ కాలభైరవుని రక్షను అభయంగా పొందుతారో జరగబోయే కాల విపత్తును ముందే తెలుసుకుంటారు. తెలుసుకొని భ్రమలో పడకుండా ఉంటారమ్మా.
హుహు.
కాలభైరవుడు అంత కరుణారూపి, అంతా కరుణారస సాగరుడు.
హుహు.
ఈ రకంగా కాలభైరవుడు దండపాణి ద్వారా జీవుడు భ్రమల నుంచి సంస్కరించబడి ఇక తన దృష్టి వర్తమాన దృష్టి అయి విశ్వేశ్వరుడు వైపుకు ప్రసరిస్తుంది
ఓకే. దండపాణి, కాలభైరవుడు.
భైరవుడు.
సో, కాశీలోకి మనం ప్రవేశించిన తర్వాత ముందుగా మనకు లెఫ్ట్ సైడ్ కనిపించే డుండీ గణపతి దర్శనం తప్పనిసరిగా చేయాలంటారు. మరి డుండీ గణపతి వైభవం మీ మాటల్లో.
చాలా చక్కగా అడిగారమ్మా. డుంఢి గణపతి గురించి మనం మాట్లాడాలి.
హ్మ్.
ఇక్కడ మనకి ఇంతకుముందు అనుకున్నాం మనము విశ్వేశం మాధవం డుంఢిం అని చెప్పి. ఇక్కడ ఉన్న గణపతికి డుంఢి లేదా డుంఠి అని కూడా అంటారు. సరే, డుంఢి అనేటువంటిది కాశీఖండంలో చెప్పబడింది. ఈ డుంఢి గణపతిని స్మరించడం వల్ల, అతడి దగ్గర అతన్ని దర్శించడం వల్ల, డుండి గణపతి సాన్నిధ్యములో ధ్యానము చేయడం వల్ల ఇప్పుడు చూడండి అమ్మా, ధ్యానంకి కూర్చుంటున్నామండి, ఎందుకో దృష్టి నిలవట్లేదు, శ్వాస మీద ధ్యాస సరిగా నిలవట్లేదు, లేవాలనిపిస్తుంది ఎక్కడి నుంచి అంటారు కదా.
హ్మ్.
ఈ ధ్యానములో కలిగే తొలి విఘ్నాలను తొలగించేస్తాడు ఢుండి గణపతి.
హుహు.
ఎవరైతే ధ్యాన విద్యార్థులు ఉన్నారు కదా, ధ్యాన సాధకులు, మాకు ధ్యానం కుదరట్లేదు, దేహం ఒక్క దగ్గర నిలవట్లేదు అన్న వాళ్ళు ఈ 9 రోజులు రండి, PMC channel వాళ్ళు చేసిన 9 రోజుల మోక్ష జ్ఞాన యాత్రకు రండి, డుండి గణపతి దగ్గర ధ్యాన సాధన చెయ్యండి.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు దోషాలు, ఈ ధ్యానములో ఉన్నటువంటి తొలి విఘ్నాలు తొలగిపోతాయమ్మా.
హుహు.
తర్వాత డుండి గణపతి గురించి మనము శాస్త్ర ప్రమాణం మాట్లాడాలి. ఏం చెప్పారంటే అమ్మా, అన్వేషణే డుండిరయం ప్రధితో అస్తి ధాతు సర్వార్థ డుండితతయ తవ ఢుండి నామః అని చెప్పారమ్మా. ఇక్కడ అన్వేషణే ఢుండిరయం, డుండి గణపతి గురించి కాశీఖండములో 57వ అధ్యాయములో ఒక ప్రమాణం చెప్పారండి.
హ్మ్.
ఏమని అంటే, అన్వేషణే ఢుండిరయం ప్రతిథో అస్తి ధాతు సర్వార్థ డుండితతయ తవ ఢుండి నామః అని శాస్త్రమమ్మ.
హుహు.
ఇక్కడ ఏమన్నారు? అన్వేషణే ఢుండిరయం. అసలు ఢుండి అనేటువంటి పదానికి అర్థమేంటో తెలుసా? అన్వేషణ.
హ్మ్.
అన్వేషణ. ఎవరైతే సత్యాన్వేషకులు ఉంటారు కదా, ఫైండింగ్ the truth అంటారు కదా, సత్యాన్వేషణ చేసేటప్పుడు ఏమైనా మనోలగ్నత కాకుంటే, విఘ్నాలు కలిగితే వాళ్ళు ఈ డుండి గణపతి దగ్గరకు వచ్చి సాధన చెయ్యాలి.
అవును.
అన్వేషణే ఢుండిరయమని శాస్త్రమే చెప్పింది కాశీఖండము. డుండి అనేటువంటి పదానికి అన్వేషణ అనేటువంటి నామం. కాబట్టి ధ్యాన సాధకులు ఈ డుండి గణపతి దగ్గర వచ్చి కూర్చోండి, సాధనలో తొలి విఘ్నాలు తొలగిపోతాయి.
హుహు.
గణపతి అథర్వ శీర్షంలో కూడా చెప్తారమ్మా, మూలాధారా స్థితోసి నిత్యం. సాధకుడి యొక్క మూలాధారములో 3.5 చుట్లు చుట్టబడ్డటువంటి శక్తియే గణపతి.
వావ్!
మూలాధార స్థితోసి నిత్యం అంటారు. అట్లా మూలాధార చక్రము వికసనం అవుతుంది ఈ డుండి గణపతి దగ్గర సాధన చేస్తే, తట్టి లేపబడుతుంది. అది మొదటిదమ్మా. ఇక రెండవది, దివోదాసు అనేటువంటి రాజు కాశీ పట్టణాన్ని పాలిస్తున్న సమయంలో కాశీ విశ్వేశ్వరుడు మందరాద్రికి వెళ్ళి ఉంటాడమ్మా, అక్కడ ఉంటాడు. ఆ సమయంలో ఇతడు దివోదాసు రాజ్యాన్ని పరిపాలిస్తాడు. మళ్ళీ విశ్వేశ్వరుడు కాశీకి రావాలంటే ఈ దివోదాసు వెళ్ళిపోవాలి కాబట్టి సూర్యుని పంపించాడు శివుడు, పనిగాలి. 12 ద్వాదశ సూర్యుని పంపించాడు, పనిగాలే. 64 యోగిని దేవతల్ని పంపించాడు, దివోదాసును పంపించండి నేను వస్తాని, పనిగాలే. బ్రహ్మనే పంపించాడు, పనిగాలే. ఢుంటి గణపతిని పంపించడం వల్ల పరమేశ్వరుడు విశ్వేశ్వరుడు మళ్ళీ కాశీకి పునఃప్రవేశం చేశాడమ్మా.
ఓహో! ఆహా!
శాస్త్రంలో కాశీ ఖండంలో చెప్పబడ్డ మాట ఇది.
ఆహా!
సాక్షాత్తు విశ్వేశ్వరుణ్ణే పునఃప్రవేశింపజేశాడు కాబట్టి డుండి గణపతితో కాని పని లేదిగా. అయితే ఇక్కడ మన PMC ప్రేక్షకుల గురించి మాట్లాడాలి. ఈ డుండి గణపతి దగ్గర సాధన చేస్తే 5 లక్షణాలు వస్తాయమ్మా. ప్రతి ధ్యాన విద్యార్థికి 5 లక్షణాలు ఉండాలని శాస్త్రం చెప్తుంది. ఏంటంటే కాకి చేష్టం భగధ్యానం, శ్వానం నిద్ర తథైవచ, అల్పాహారం వధుత్యాగం, విద్యార్థీనాం పంచలక్షణం. ప్రతి ధ్యాన విద్యార్థికి ఈ 5 లక్షణాలు అనువర్తించబడతాయి డుండి గణపతి దగ్గర సాధన చేస్తే. ఏంటవి? కాకి చేష్టం. కాకి చాలా చురుకమ్మ. తనకు ఆహారం ముక్క ఉన్నది అంటే చటుక్కును వెళ్ళి అందుకుంటుంది పొయ్యి.
అవును.
ధ్యాన విద్యార్థి కూడా ఒక గ్రంథంలో ఆత్మజ్ఞానం ఉంది, ఒక గురువు దగ్గర ఆత్మజ్ఞానం బోధించబడుతుందంటే కాకి చేష్టం చురుకుగా వెళ్ళి నేర్చుకోవాలి. నేర్చుకునే లక్షణము అనువర్తింపబడుతుంది కాకి చేష్టం. భగధ్యానం. ఒక కొంగ చూడండి, అంత వేగంగా ఆ చిరు ప్రవాహములో అంత వేగంగా ప్రయాణిస్తున్న చేపను కూడా ధ్యానంగా చూస్తూ పట్టేస్తుంది అలా. కాకి చేష్టం భగధ్యానం అంటే అది. మనం కూడా వేగంగా ప్రసరిస్తున్న శ్వాస మీద ధ్యాస పెట్టి ఈ శ్వాసను నెమ్మదిగా చేసి యోగిగా మారాలి కదా. అందుకే రెండవ గుణం కాకి చేష్టం మొదటిది భగధ్యానం. శ్వానం నిద్ర. ఓ కుక్క చూడండి, మొద్దు నిద్రపోయినట్టు ఎప్పుడూ మనం చూడలే.
అస్సలు.
అందుకే గ్రామసింహాలు అంటారు. ఏ కొద్దిగా శబ్దమైనా టక్కుమని లేచేస్తుంది.
అవును.
ప్రతి ధ్యాన విద్యార్థి కూడా గంటలు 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 అవధికి మించి పడుకోకూడదు. చురుకైన నిద్ర ఉండాలి, ఎక్కువ జాగరూక స్థితిలో ఉండాలి ధ్యాన విద్యార్థి. అందుకే మూడవ గుణం కూడా వస్తుంది డుండి గణపతి అనుగ్రహం వల్ల. కాకి చేష్టం, భగధ్యానం, శ్వానం నిద్ర తథైవచ అల్పాహారం. ఎంత పడితే అంత టన్నుల కొద్దీ లేపేయడం కాకుండా కొద్దిగానే తినగలిగేటువంటి నిగ్రహణ వస్తుంది ధ్యాన విద్యార్థికి డుండి గణపతి అనుగ్రహం వల్ల.
ఓకే.
అల్పాహారంతో పాటు తమో గుణంతో ఉన్న ఆహారాలు తినకూడదు, శాకాహారం ప్రధానం అనేటువంటి కేవలం శాకాహారాన్నే తినగలిగే నిగ్రహణ కూడా వస్తుంది డుంటి గణపతి ద్వారా. కాకి చేష్టం, భగధ్యానం, శ్వానం నిద్ర తథైవచ అల్పాహారం వధుత్యాగం. వధుత్యాగం అంటే ఆకర్షణలకు లొంగకుండా ఉండగలిగే మనోనిగ్రహం కూడా వస్తుంది డుండి గణపతి అనుగ్రహం వల్ల. ఇది డుండి గణపతి యొక్క గొప్పతనమమ్మ.
కాశీలో విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణేశ్వరి అమ్మవారి వైభవం మీ మాటల్లో.
ఈ varanasi క్షేత్రములో సతీదేవి యొక్క స్తన్య భాగములు పడ్డ ప్రాంతము కాబట్టి అది వరుణ అసి అయింది, varanasi అయిందని చెప్పాం కదా. ఇక్కడ ఒక బిడ్డడికి పోషక స్థానములే ప్రేమతో ఉన్న అమ్మ గుండె కదా.
అక్కడ కాశీ varanasi లో అమ్మ ఎద ఉంది, అమ్మ ఎదలో ఉన్నటువంటి ప్రేమతత్వం ఉంది కాబట్టి అమ్మ ప్రేమకు మించిన అన్నం ఏముంటుందమ్మా? అందుకే అన్నపూర్ణేశ్వరి సాక్షాత్తు వెలిసి ఉంది అక్కడ.
ఓకే. అయితే గమనిస్తే కూడా అన్నపూర్ణాదేవి, విశాలాక్షి ఇద్దరు ఒకటేనా? వేరు వేరా?
అమ్మ ఇరువురిని భవానీ రూపంగా చెప్తారు.
హ్మ్.
ఇరువురిని భవానీ రూపంగా చెప్తారు. ప్రాశస్త్యము ఆలయాలు వేరే వేరుగా ఉన్నప్పటికీ ప్రాశస్త్యము భవానీ ప్రాశస్త్యమే.
హుహు.
ఇక్కడ అన్నపూర్ణాదేవి అంటే పోషణ శక్తిని ఇవ్వగలిగేది, varanasi అనే పోషణ ధారలతో పోషణ శక్తి ఇవ్వగలిగేది అన్నపూర్ణాదేవి కదా.
హ్మ్.
విశాలాక్షి అని ఎందుకన్నారంటే అమ్మ గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దేవతల యొక్క పేర్లను కూడా పరిశీలించాలి, యోగ రహస్యం ఉంది.
ఓకే.
విశాలాక్షి కదా, విశాలమైనటువంటి నేత్రములు కలది.
నేత్రములు.
దైవిక చైతన్యం యొక్క వ్యాప్తి ముఖ్యంగా కన్నుల ద్వారా అవుతుంది. అంటే మనలో ఉన్న కాన్షియస్ ఎనర్జీ కన్నుల ద్వారా శక్తిపాతం ద్వారా వెళ్తుందని అంటారు కదా యోగ గురువులు.
అవును.
అమ్మవారి యొక్క అపార కరుణ, దివ్య చైతన్య శక్తి తన విశాలమైన తన కళ్ళ ద్వారా, తన నేత్రముల ద్వారా భక్తులపైన బిడ్డలపైన కురిపింపబడుతుంది కాబట్టి విశాలాక్షి తత్వం ఉందమ్మా. తరువాత ఇక్కడ ఇంకో మాట మాట్లాడాలి. కాశీలో విశాలాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి కదా. ఈ ముగ్గురు తత్వాలమ్మ చాలా ప్రాశస్తము. ఒక తల్లి తన బిడ్డడికి స్తన్యం ఇస్తున్నప్పుడు నా తల్లి యొక్క తన్మయత్వమే వేరే కదా. ఆమె అట్లా తన్మయత్వంలో మాతృత్వపు ఆనందములో ఉంటూ మధ్య మధ్యలో బిడ్డని చూస్తుంది, పెద్ద కళ్ళతో ఆనందంతో పెద్ద కళ్ళతో బిడ్డని చూస్తూ ముద్దాడుతుంది.
అంతే.
ఆ చిట్టి పాదాలు ముద్దాడుతుంది, చేతుల్ని ముద్దాడుతుంది, నుదుటిని ముద్దాడుతుంది. బిడ్డడి పైన వాత్సల్యం కురిపించేటప్పుడు అమ్మ కన్నులు విశాలంగా ఉంటాయి. అన్నపూర్ణాదేవిగా బిడ్డలకి అన్నము పెడుతూ, అన్నము తింటూ సంబరపడుతున్నటువంటి బిడ్డల్ని చూస్తూ ఆనందంతో కళ్ళు పెద్దవిగా చేసి చూస్తుంది విశాలాక్షి. అందుకే విశాలాక్షి తత్వం అక్కడ ఉందమ్మా.
ఓకే. కాశీలో తప్పనిసరిగా అన్నదానం చేయాలంటారా?
మంచి మాటమ్మా, ఒకటి గుర్తుంచుకోండి, మా పెద్దలు ఒక మాట చెప్పేదమ్మా, మనం తిన్నది మట్టి అవుతుంది, ఇంకొకరికి పెట్టింది విత్తనం అవుతుంది. మా నాన్నమ్మ చెప్పేది, కొడుకా మనం తిన్నది మట్టి అవుతుంది బిడ్డ, ఇంకొకరికి పెట్టింది విత్తనం అవుతుంది బిడ్డ అని. అంటే దీనిలోనే అన్నదానం యొక్క గొప్పతనము. కాశీలో సాక్షాత్తు శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి ఉంది కాబట్టి అక్కడ అన్నదానము చేసిన ఒక్కళ్ళకు పెడితే కోటి మందికి పెట్టిన పుణ్యం అంటారు.
ఓకే.
కాశీలో ఉన్న గొప్పతనం అదమ్మా.
ఆహా!
ఒక మంచి పని చేస్తే కోటి రెట్ల మంచి పుణ్యము, ఒక తప్పు పని చెడు పని చేసినా కోటి రెట్ల ప్రభావము కూడా గుర్తుంచుకోవాలి అందరది.
ఓహో!
అందుకే కాశీలో అన్నదానము విశిష్టత. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహీ చ పార్వతి అని శంకరులు వేడినట్టు అన్నదానం అనే కంటే అన్న ప్రసాదం అనాలమ్మా.
ఓకే.
దానము చేయడానికి అన్నానికి నేను యజమానినా, అన్నానికి అన్నపూర్ణేశ్వరి యజమాని. అందుకే శ్రీ అన్నపూర్ణాదేవి నుంచి అన్నము అన్నప్రసాదము పంచగలిగే శక్తిని వేడుకొని అన్నదానము చేయడము చాలా విశిష్టత. ఇంకొకటి, మీరు వెళ్ళి అన్నప్రసాదము వితరణ చేసిన పుణ్యము, మీరు వెళుతున్నప్పుడు మీ ఇరుగు పొరుగు ఎవరైనా ఒక 100-101 రూపాయి ఇచ్చి మీరు చేసే అన్న ప్రసాద వితరణలో ఇది కూడా భాగము చెయ్యండి అంటే వాళ్ళకు కూడా పుణ్యమమ్మా.
ఓకే. అంటే ఇప్పుడు ప్రత్యక్షంగా వెళ్ళి దానం చేయలేని వారు పరోక్షంగా తత్సమానంగా ధన సహాయం చేసినా కూడా అంతే పుణ్యం లభిస్తుందంటారా?
100% అమ్మా.
ఆహా!
కాశీ కాశీతి కాశీతి అని శాస్త్రము చెప్తుంది. కాశీ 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 అని 3 సార్లు స్మరించి మీరు ఎక్కడ ఉన్నా భూమండలం పైన కాశీ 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 అని 3 సార్లు స్మరించి ఒక రూపాయి ఎవరికైనా అవసరార్థులకు ఇచ్చేస్తే కాశీలో దానం చేసిన పుణ్యం.
వావ్! సూపర్. అయితే గమనిస్తే కూడా కాశీలో మొట్టమొదటిసారి అన్నపూర్ణాదేవి శివుడికి భిక్ష వేసిందంటారు. నిజమేనంటారా?
అమ్మా, ఇక్కడ మనం చిత్రపటంలో కూడా చూడొచ్చు. శ్రీ అన్నపూర్ణాదేవి ఏమో సింహాసనం పైన కూర్చొని బంగారు పాత్రలో పాయసము బంగారు తడ్డుతో వేస్తూ ఉంటుంది కదా, శివుడు కింద భిక్షాపాత్ర పట్టుకొని ఉంటారు. అమ్మా, ఇది యోగతత్వముతో చూడాలి.
హ్మ్.
ఈ యావత్తు సృష్టి మొత్తము శివశక్తి స్వరూపమే కదా. అంటే ప్రకృతి పురుషుడు, పురుష ఉపాధికి అంటే ఈ వస్తురూప ఉపాధికి లోపల ఉండేది అణుశక్తి కదా. కేంద్రక శక్తి ఉంటేనే పరమాణువుల మధ్యలో వస్తువు ఆకృతిలో ఉంటుంది. ఈ కేంద్రక శక్తిని ఇవ్వగలిగేది పార్వతమ్మ, ఉపాధిగా నిలిచి ఉండే పురుష శక్తి శివుడు.
హ్మ్. హుహు.
అందుకే పార్వతమ్మ శక్తిని ఇస్తే శివుడు ఆకృతి దాలుస్తాడని చెప్పి శాస్త్రము చెప్తుంది.
ఓకే.
అందుకే అమ్మ అన్నపూర్ణాదేవి యొక్క గొప్పతనం అది. నిజంగా ఒక మాట చెప్పాలి, 9 రోజులు మోక్ష మార్గ యజ్ఞము చేస్తున్నారు కదా PMC నుంచి. నిజంగా ఈ సంకల్పం వచ్చిన వాళ్ళకి, ఈ సంకల్పాన్ని ఆచరించిన వాళ్ళకి, ఈ సంకల్పము ద్వారా యావత్తు భక్త కోటిని ఉద్ధరించిన PMC ఛానల్కి శ్రీ అన్నపూర్ణేశ్వరి తరగకుండా ఉండే అన్న సంపద ఇచ్చునుగాక.
బావుంది. Thank you అండి. అయితే కాశీకి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఏదైనా వదిలి రావాలి అని అంటారు కదండీ! కాశీలో ఏం వదలాలి?
ఈ మాట గురించి మనము గట్టిగా మాట్లాడుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది కాశీకి వెళితే గంగలో ఇష్టమున్న కాయగూర ఇష్టమున్న పండు వదలాలంటారు.
హ్మ్.
నిజంగా అమ్మ ఒకటి, ఇంకా మన భక్తి కాశీకి వెళ్ళి కాకరకాయ వదలడం దగ్గరే మన భక్తి ఆగిపోతే ఇక మోక్షం ఎప్పుడమ్మా?
అంతేలే.
అందుకే ఇది నా మాట కాదమ్మా, ఎంతోమంది గురువులు బాధపడ్డ విషయం ఇది. అందుకే కాశీకి వెళ్ళి కోరికలు కోరడం ఎలాంటిదో తెలుసా? చేతిలో వజ్రం పట్టుకొని గాజు ముక్కను కోరినట్టు. కాశీలో ఉండడమే మోక్షము. ఇంకా మళ్ళీ కోరికతో మళ్ళా జన్మలంపడంలో పడిపోవడం ఎందుకు? సరే, మీరు అడిగిన ప్రశ్నకు చెప్తాను ఇక్కడ. కాశీలో వదలాల్సింది కాయలు కూరలు కాదమ్మా, కాయాపేక్ష.
చాలామంది చెప్పారు ఇప్పటికే, మళ్ళీ మాట్లాడుకుందాం. కాయాపేక్ష, ఫలాపేక్ష.
ఓహో!
అంటే ఫలితము ఆశిస్తే భవిష్యత్తు మాయలో పడిపోతాము. దేహం మీద భ్రాంతి ఉంటే గతం అనే మాయలో పడుతున్నాము. మనం చెప్పామా, దండపాణి విభ్రమ అనే భూతమాయను, ఉద్భ్రమ అనే భవిష్యత్తు మాయను తొలగించేసి దండంతో కొట్టి వర్తమానంలో తీసుకువస్తే మళ్ళీ నేను భూత భవిష్యత్తులో పడిపోతా అంటే ఎట్లా? అందుకే కాశీలో వదిలేయాల్సింది దేహాభిమానము. ఈ దేహము, ఈ దేహమే నేను అన్న అభిమానము వదిలేయాలమ్మా, కాయాపేక్ష.
ఓకే.
ఇది చేస్తే అది వస్తుందేమో, అది చేస్తే ఇది లభిస్తుందేమో అన్న ఫలాపేక్ష వదిలేయాలమ్మా. కాశీలో వదిలేయాల్సింది అది. అక్కడ సమం కాయ శిరోగ్రీవం అనే నిబంధనతో నేరుగా కూర్చొని ఆజ్ఞాచక్రం పైన మనస్సు పెట్టి ధ్యాన యోగం చేస్తే అన్నింటినీ అదే వదిలిపోతుందమ్మా.
ఒకవేళ పొరపాటుగా ఎవరైనా ఏదైనా వృత్తిరీత్యానో లేదో ఏదైనా ఒక ఎమర్జెన్సీ పర్పసో అలా వెళ్తూ వెళ్తూ కాశీకి వెళ్ళొచ్చి వదలడం మర్చిపోయారనుకోండి, దోషం ఆపాదిస్తుందా?
ఏమీ ఉండదమ్మా.
ఆహా!
ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనం మొదట్లో చెప్పుకున్న మాట, కాశీ క్షేత్రము బ్రహ్మ సృష్టిలోనిది కాదు కదా.
హ్మ్.
అంటే వస్తు సంబంధితము కాదు కాశీ, భావ సంబంధితము, జ్ఞాన సంబంధితము.
ఓకే. ఓకే.
ఒక్కవేళ వదిలేయాలనిపిస్తే కనుక కాశీ క్షేత్రములో ఒక ప్రతిజ్ఞ పూందాం. ఏమని? కోపాన్ని వదిలేస్తా, అసూయ భావాన్ని వదిలేస్తా, ఈ తాపాన్ని వదిలేస్తా, ఈ కుతంత్రాన్ని వదిలేస్తా. ఇది వదిలేయాలి.
ఓకే. ఇప్పుడు ఇంకొక డౌట్ ఏంటంటే, కాశీకి వెళ్ళిన ప్రతిసారి ఏదైనా ఒకటి వదిలి రావాలా? లేకపోతే ఒకసారి వదిలేస్తే సరిపోతుందా?
ఎన్నిసార్లు పోయినా ప్రయత్నపూర్వకంగా వస్తువు వదలడము కాదు, ప్రయత్నపూర్వకంగా దుర్గుణాల ఆకాంక్ష వదలడము. ఏ దోషము రాదమ్మా. కాశీ విశ్వేశ్వరుణ్ణి స్మరించిన ఆయన అంటే వదిలేసిన కాకరకాయ స్మరించుకుంటూ కూర్చుంటే విశ్వేశ్వరుడు కాశీలో పరిమితమాయే, కాకరకాయ వీడి గుండెల్లో నిలిచే మోక్షం ఎక్కడదని చెప్పి మా నాన్నమ్మ వాళ్ళు చెప్పేది.
బావుంది.
అందుకే వదిలేయాల్సింది కాయలు కూరలు కాదు, కాయాపేక్ష, దేహమే నేను అన్న దేహాభిమానము.
హ్మ్.
వదిలేయాల్సింది ఫలములు అంటే పండ్లు కాదు, ఫలాపేక్ష, ఫలితము ఆపేక్ష, ఫలాపేక్ష ఉండకూడదు. నిష్కామ కర్మయోగాన్ని అవలంబించమనే ఫలాపేక్ష వదులుమని చెప్తారు. ఇంత గొప్ప కాశీని మనము కేవలము బాహ్యంగా వస్తురూపకంగా చూడకుండా కాశీని ఆజ్ఞాచక్రపు స్థానముగా చూడగలిగితే భావశుద్ధి కలుగుతుంది. ఇది కాశీ శుభలక్షణమమ్మ.
చాలా బాగుంది గురుగారు. చాలా చక్కగా వివరంగా మా అందరికీ కూడా తెలియజేశారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
వీక్షించారు కదండి, ఇది ఇవాల్టి మన శివోహం. కాశీలో 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో భాగస్వాములై ఆ కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, బిందు మాధవుడు, మణికర్ణిక ఇలా ప్రతి ఒక్కరి శక్తి సామర్థ్యాలు మీరంతా కూడా పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.